హాయ్, హలో, అందరికీ నమస్తే. నా దగ్గర fresh and best quality sea foods అవైలబుల్గా ఉంటాయి ప్రతిరోజు. నా దగ్గర ఆర్డర్ చేసుకునే వాళ్ళకి మాత్రం 100% fresh and best quality sea foods అందిస్తాను.
Welcome to Satish Fishy World.
P Srinivas గారు, శివసాయి హాస్పిటల్, విజయపూర్ కాలనీ, ఉప్పల్, హైదరాబాద్ నుండి కాల్ చేసి 5 కేజీలు టూనా ఫిష్ కావాలన్నారు. శ్రీనివాస్ గారి కోసం అయితే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు వెళ్ళి 5 కేజీలు టూనా ఫిష్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, శ్రీనివాస్ గారు 5 కేజీలు అడిగితే నేనైతే 6 కేజీలు 800 గ్రాములు అయితే ఇస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఆర్డర్ చేసుకున్న వరకు 100% fresh and best quality sea foods నేను ఇస్తుంటాను. మీకు మాలాగే సీ ఫుడ్స్ 24 అవర్స్ అందుబాటులో ఉండవు కనుక ఎక్స్ట్రా క్వాంటిటీని ఇలా యాడ్ చేస్తుంటాను. చూస్తున్నారు కదా, మీట్ అనేది ఎంత రెడ్గా కనబడుతుందో. మీకు ఏ సైజులో పీసులు కట్ చేయించమంటే ఆ సైజులో పీసులు కట్ చేస్తుంటాను. ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా మీకు హాఫ్ కేజీస్ కావాలంటే హాఫ్ కేజీస్ ప్యాకెట్లో ప్యాక్ చేస్తుంటాము. కేజీస్ ప్యాకెట్లో కావాలంటే కేజీస్ ప్యాకెట్లో ప్యాక్ చేస్తుంటాము. చూస్తున్నారు కదా, టూనా ఫిష్కి స్కిన్లెస్, బోన్లెస్ తీసిన తర్వాత అస్థిపంజరం ఎలా కనపడుతుందో. సార్ శ్రీనివాస్ గారు, నా దగ్గర క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు. సార్ శ్రీనివాస్ గారు, నేను మెయింటైన్ చేస్తున్న క్వాలిటీని, క్వాంటిటీని చూసి ఆర్డర్ చెప్పినందుకు thank you sir. నా దగ్గర ఫిష్ తీసుకున్న దగ్గర నుండి ఫిష్ కటింగ్, ప్యాకింగ్ ప్రతి వీడియో కూడా మీకు పంపిస్తుంటాను. ఒకసారి మీరే చూడండి, ఎంత రెడ్గా, ఎంత ఫ్రెష్గా కనబడుతుందో లైవ్ టూనా ఫిష్ కట్ చేస్తుంటే. ఎందుకంటే ఆర్డర్ చేసుకునే వాళ్ళు మోసపోకూడదనే సంకల్పంతో నేను చాలా గట్టిగా ఉన్నాను. ఆర్డర్ చేసుకునే వాళ్ళు నేను ఏ ప్రైజెస్ చెప్తే ఆ ప్రైజెస్కి తీసుకుంటున్నారు. అలాంటప్పుడు ఎందుకు మోసం చేయాలి బ్రో? ఒక మనిషి మనిషిని మోసం చేస్తే దేవుడు అనేవాడు ఎప్పటికైనా మనల్ని మోసం చేస్తాడు. ఈ విషయాన్ని అయితే నేను చాలా గట్టిగా నమ్ముతాను. చూస్తున్నారు కదా, కటింగ్ చేసిన ట్యూనా ఫిష్ ముక్కల్ని జిప్ కవర్లో ఎలా ప్యాక్ చేసుకున్నామో. నేను స్టార్టింగ్ వెయిట్ చెకింగ్ చేసినప్పుడు అయితే 6 కేజీలు 800 గ్రాములు అయితే ఉంది. ఫిష్ కటింగ్ చేసిన తర్వాత తలకాయతో పాటు మీట్ చెకింగ్ చేస్తే 4 కేజీల 360 గ్రాములు అయితే వచ్చింది. మీరందరూ ఒకసారి చూడండి. నా దగ్గర మోసం అనేది 0%, 100% జెన్యున్గా ఉంటుంది. 100% క్వాలిటీతో పంపిస్తాను. మీరు కూడా సీ ఫుడ్స్ తక్కువ కాస్ట్కి వస్తున్నాయితే ఏ క్వాలిటీ పడితే ఆ క్వాలిటీని తీసుకోవద్దు. Fresh and best quality sea foods మాత్రమే తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అరే బాబు, ఈ సోదంతా మనకి ఎందుకు? బెస్ట్ ప్రైజెస్ ఇచ్చినప్పుడు బెస్ట్ క్వాలిటీ సీ ఫుడ్స్ తీసుకోండి. మీరు కూడా సీ ఫుడ్స్ తీసుకునేటప్పుడు మోసపోకుండా ఉండాలంటే వీడియో కాల్ చేయమనండి, లేకుంటే వీడియో తీసి పంపించమనండి. ఈజీగా మీకు మొత్తం అర్థమైపోద్ది ఫ్రెష్ కాదా అనేసి. నేను మీకు ఇచ్చేది మాత్రం 100% fresh and best quality sea foods నే ఇస్తాను. అది కూడా హోల్సేల్ ప్రైజెస్కి మాత్రమే. నా దగ్గర ఫిష్ కట్ చేసే దగ్గర నుండి ప్యాకింగ్ చేసే వరకు ఒక పద్ధతిలో ఉంటది. నా దగ్గర తీసుకోండి అని నేను అనట్లేదు. మీకు ఎక్కడ బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైజెస్ అనిపిస్తే అక్కడే తీసుకోండి. ఫిష్ ప్యాకింగ్ చేయడంలో నాకైతే 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఐస్ వేసే విషయంలో కూడా నేను కాంప్రమైజ్ అయితే కాను. ట్రాన్స్పోర్ట్ విషయంలో ఒకవేళ లేట్ అయ్యే అవకాశం ఉండొచ్చు. అందుకని నేను ముందుగానే ఐస్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. మీకు కూడా సీ ఫుడ్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. ఫిష్ మెనూ చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూనే ఉండండి. Thank you for watching.